జన్మ మృత్యుజరాతప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుద్ఘుష్టా శాంత్యతీత కళాత్మికా. జన్మ మృత్యుజరాతప్త జన విశ్రాంతిదాయిని, జనన మరణాదులచే తపింపబడి వేదన చెందు భక్తజనులకు విశ్రాంతిని ప్రసాదించునట్టి ఓ జగజ్జనని, సర్వోపనిషదుద్ఘుష్ట సర్వోపనిషత్తులచే తెలియబడు మహత్తర శక్తి స్వరూపిణి లలితాంబ, శాంత్యతీత కళాత్మిక ద్వైతభావాన్ని దూరం చేయునట్టి మహత్తర శాంతి స్వరూపిణి శాంతి ప్రదాయిని. గంభీరా గగనాంతస్థా గర్వితా గానలోలుపా కల్పనారహితా కాష్టా కాంతా కాంతార్థ విగ్రహ. గంభీర అంతు దొరకని గంభీర శక్తి స్వరూపిణి, గగనాంతస్థ గగనాంతరాళంలో భాసిల్లునది, గగన విహారిణియగు ఓ జగజ్జనని, గర్విత విశ్వాన్ని సృజించినట్టి పరాహంతకు గర్వమని పేరు, అట్టి స్వరూపాన్ని ధరించిన జగన్మాత, గానలోలుప గానమందు విశేషమైన ఆసక్తి గల ఓ జగజ్జనని, కల్పనారహిత కల్పన లేని ఓ జగజ్జనని, కాష్ట కాలప్రమాణాన్ని కొలుచు వాటిలో కాష్ట ఒకటి, అట్టి కాష్టాస్వరూపిణి, కాంత కాంతమూర్తి ఓ జగన్మాత, కాంతార్థ విగ్రహ అర్ధనారీశ్వర ఓ జగజ్జనని. కార్యాకారణ నిర్ముక్తా కామకేళితరంగిత కనత్కనకతాటంకా లీలా విగ్రహధారిణి. కార్యాకారణ వినిర్ముక్త కార్యాకార్య కారణాల నుండి విముక్తురాలైన ఓ జగజ్జనని, కామకేళీ తరంగిత కామకేళీ తరంగిణి స్వరూపిణి, కనత్కనక తాటంక ప్రకాశమానములైన సువర్ణ తాటంకాలు ధరించిన ఓ జగన్మాత, లీలా విగ్రహధారిణి లీలా మాత్రంగా అనేక అవతారాలని ధరించినట్టి ఓ జగజ్జనని నీకు నమోవాకములమ్మ.